హాయ్ అండి, welcome to my channel. So రాత్రి డ్రెస్ కొన్నాను అదే అంటే మా బాబు అయితే ఏడ్చిండు కదా. సో వాడు ఏడుస్తుంటే ఊరికి వాడిని ఏడిపిద్దాము జస్ట్ ఏమనుకుంటాడో అని చెప్పేసి అంటే వాడు ఫుల్ చాలా సేపు ఏడ్చిండు అనమాట. సో అదేం కాదురా కొనిస్తా అని చెప్పినా కానీ ఆపలేదు. సో చాలా ఏడ్చిండు. అందుకని స్కూల్కి ఈరోజు అయితే స్కూల్కి పంపించిన పొద్దున, ఇంక ఇప్పుడు సాయంత్రము డ్రెస్ కొందాం అని చెప్పేసి తీసుకెళ్తున్నా అనమాట. వాడి హ్యాపీనెస్ చూడండి అసలు మామూలుగా లేదనమాట. ఏదో జస్ట్ కొనను అన్నంత మాత్రాన ఫుల్ ఏడ్చేసిండు వాడు. ఇప్పుడు వాడిని చూపిస్తా వాడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, వాడు ఎట్లా రెడీ అయిపోయాడు. shopping కి వెళ్దామంటే చాలు మొత్తం ఫుల్ రెడీ అయిపోయింది అనమాట. నందా ఇట్రా ఒకసారి తొందరరా,
వస్తున్నా ఆగు కొంచెం సేపు.
కొంచెం సేపు అంట రెడీ అయిపోతున్నాడు అనమాట. ఇప్పుడు ఏదో పార్టీకి రెడీ అయినట్టు రెడీ అవుతున్నాడు వాడు. డ్రెస్ కొనిస్తారా అంటే రాత్రి ఏమో ఫుల్ ఏడ్చేసిండు. వీడియో ఆపేసిన తర్వాత కూడా చాలా సేపు ఏడ్చిండు అనమాట. కొనిస్తారా ఊరికినే చేసినా అని చెప్పినా కానీ ఊకోలేదనమాట, ఫుల్ ఏడ్చేసిండు. ఇప్పుడు చూడండి మిలమిల మెరిసిపోతున్నాడు. Cutie cutie boy. మేమైతే రెడీ అయిపోయినా. ఇప్పుడైతే షాప్కి తీసుకెళ్ళి వాడికి నచ్చిన డ్రెస్ అయితే కొనిస్తాను నేను. ఎందుకంటే రాత్రి ఏడిపించేసిన కదా, అందుకని వానికి నచ్చిన డ్రెస్ కొనిస్తా, వాడు హ్యాపీ అయ్యేలా చేస్తాను కదా. ఓ సరే పదండి షాప్కి అయితే వెళ్దాం. ఇక్కడ నుంచి shopping కి అయితే బయలుదేరిపోయామండి. చూడండి బయలుదేరిపోయామన్నమాట. సో కొంచెం దూరమే. ఫస్ట్ అయితే మేము మాంగళ్యకి వెళ్దాం అనుకున్నాము. మాంగళ్యలో బాగుంటది కదా, కొంచెము మనకి రీజనబుల్ గా అనిపిస్తే ప్రైజెస్ అని చెప్పేసి ఇక్కడైతే బయలుదేరిపోయినాం అనమాట. చూడండి బండి మీద ఎక్కువసేపు వీడియో అయితే తీయకు అని చెప్పేసి అన్నాడు మా ఆయన, ఇంకా అందుకని ఆపేశాను. డైరెక్ట్ గా షాప్ లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. షాప్ లోకి వెళ్ళిపోయిన తర్వాత చూస్తున్నాను వానికి నచ్చిన షర్ట్స్ అనమాట. మరి డార్క్ కలర్స్ అయితే వాడికి అంతగా బాగోవండి, అంటే నప్పవన్నమాట. అందుకోసం లైట్ కలర్సే చూస్తాను, మాక్సిమం లైట్ కలర్సే చూస్తాను. సో ఇది వేస్తే ఏదో అంతగా అనిపించలేదు అనమాట, నాకైతే నచ్చలేదు. సో అందుకని తీసేసాను. తీసేసిన తర్వాత ఇంకా కొన్ని చూపిస్తున్నాడు అనమాట. సో ఏంటో వింత వింతగా అనిపించాయి షర్ట్స్. సో మాకేమో కొంచెం ఫార్మల్స్ లాగా ఉండాలి, కొంచెం క్లాస్గా ఉండాలి అనిపిస్తుంది అనమాట. అన్ని ఏదో బొమ్మలు బొమ్మలు అలా చూపిస్తున్నాడు అనమాట. నాకేమో నచ్చట్లేదు. అన్ని తీశారు, చూపించారు, అన్ని చూసారు, కానీ నాకు అస్సలు నచ్చలేదు అనమాట. ఇంకా కొన్ని అయితే చూసాను. చూసిన తర్వాత ఒక షర్ట్ అన్ని ఒక పాయింట్ అట్లా తీసుకున్నాను అనమాట. మరి ఏం తీసుకోకుండా వస్తే బాగోదు కదా అని చెప్పేసి అలా తీసుకున్నాను. ఆల్రెడీ వాడు వేసుకున్నది వైట్ షర్టే, మళ్ళీ వైట్ షర్టే చూపిస్తున్నారు అనమాట. ఇంకా వద్దని చెప్పేసి అక్కడ నుంచి అక్కడ అయితే ఒక షర్ట్ పాయింట్ అయితే తీసుకున్నాను నార్మల్గా. తర్వాత ఇక్కడ డీమార్ట్కి అయితే వచ్చానండి. డీమార్ట్లో కూడా షర్ట్స్ అనేవి చాలా బాగుంటాయండి, నాకైతే బాగా నచ్చుతాయి అనమాట. క్వాలిటీ బాగుంటుంది, మనకి రీజనబుల్గా ఉంటుంది. సో ఇక్కడ చూడండి ఒక్కని కోసము ముగ్గురం సెలెక్ట్ చేస్తున్నాం అనమాట. వాడేమో ఆటలు ఆడుతున్నాడు, వాడికి డ్రెస్సే అవసరం లేదన్నట్టు ఆటలాడుతున్నాడు. సో ఇదైతే వాడే సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట. నవ్వట్లేదు, లేట్ అయిపోతుంది, ఆకలేస్తుంది అని చెప్పేసి అలుగుతున్నాడు అనమాట, అస్సలు నవ్వట్లేదు. అందుకోసం ఇక్కడ కొంచెం వాడిని నవ్విద్దామని చెప్పేసి అట్లయితే చేస్తున్నా నేను. సో ఇది వేసి చూసినా కానీ ఏందో నాకు అసలు నచ్చలేదు అనమాట. తర్వాత ఇదేమో వాడే వేసేసుకున్నాడు. ఇది బాగుంది, నచ్చింది నాకు, కాకపోతే టైట్ అయిపోతుంది అనమాట. ఇంకొంచెం పెద్ద సైజ్ అయితే బాగుండు అనిపించింది. సో ఇది బాగా టైట్ అయిపోయింది అనమాట. సో అందుకని తీసేసా. సో నేను ఇక్కడ డ్రెస్ సెలెక్ట్ చేసే లోపు చూడండి స్పెట్స్ పెట్టుకొని వాడిన ఆటలు ఆడతారనమాట. ఇద్దరు కూడా ఒక్క చోటు ఉండరండి, డిమార్ట్కి వెళ్తే అస్సలు ఉండరు అనమాట, ఒక్క దగ్గర ఉండరు. చూడండి ఇలా స్పెట్స్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ గేమ్స్ దగ్గరికి వెళ్ళిపోతారు, బొమ్మల దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఆడుతూ ఉంటారు. మేమేమి ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటా ఉంటాం అనమాట. తర్వాత వాడికైతే ఇక్కడ కూడా ఒక డ్రెస్ పాయింట్ అంటే ఒక డ్రెస్ సెలెక్ట్ చేశాను. అది సెలెక్ట్ చేసిన తర్వాత నేను టాప్స్ అనేవి చూస్తున్నా అనమాట. అంటే ఏమైనా బాగుంటే తీసుకుందాము అన్నట్టు చూస్తున్నా. మ్యాక్సిమం నేను స్టిచ్ చేసుకొనే వేసుకుంటానండి, రెడీమేడ్ అంతగా నచ్చదు అనమాట. ఎందుకో నాకు అంత కంఫర్టబుల్గా అనిపించదు, మళ్ళీ దాన్ని ఆల్టరేషన్ చేసుకోవాలి అలా అనిపిస్తుంది. అందుకోసం మ్యాక్సిమం నేనే స్టిచ్ చేసుకుంటా. సో నాకైతే అంతగా ఏం నచ్చలేదు టాప్స్, బాగున్నాయేమో రేట్ ఎక్కువ అనిపించింది, కొంచెం రీజనబుల్గా చూస్తేనేమో నచ్చలేదు అనమాట. అందుకని ఇంకా మా ఆయన కన్నా షర్ట్ తీసుకుందామని చెప్పేసి షర్ట్స్ దగ్గరికి వచ్చేసిన ఒక షర్ట్ అయితే తీసుకున్నాను మా ఆయనకి. తర్వాత ఇంకా బర్త్డే కదా, ఏమన్నా తినిపిద్దాము వానికి, ఏదన్నా కొనిద్దాము అని చెప్పేసి ఇక్కడ బేకరీకి అయితే తీసుకొచ్చాను అనమాట. వాడికి నచ్చింది, నీకు నచ్చింది తీసుకో, ఎప్పుడో ఒకసారి కదండి బయటికి వెళ్ళేది, మేమైతే మ్యాక్సిమం వెళ్ళమన్నమాట, ఎప్పుడన్నా ఒకసారి వెళ్తాము. సో అలాంటప్పుడు ఏం కాదులే, ఏదో అంటే 2-3 మంత్స్కి ఒకసారి వెళ్తాం కాబట్టి అంతేం లేదులే, నీకు నచ్చింది తీసుకో అంటే సరే అని చెప్పేసి వాడైతే కేక్ పీస్ తీసుకున్నాడు అనమాట. సో ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి నేను కూడా ఒక పీస్ తీసుకున్నా. సో నేను తినిపిస్తాను ఆగురా అంటే ఆగట్లేదు అనమాట, వాడే తినేస్తున్నాడు చూడండి, ఆగట్లేదు అనమాట అస్సలు. సో నేనైతే కొంచెం టేస్ట్ చేసి మా పెద్ద బాబుకి అయితే ఇచ్చేసాను. తర్వాత ఇంకా పిల్లలైతే ఇద్దరు కూడా కేక్ పీసెస్ అనేవి తినేసారనమాట. ఇంకా మా ఆయన్ని అడుగుతున్నాను, నువ్వేమైనా తింటావా అని అడిగితే నాకు వద్దులే, ఏమొద్దు నాకు అని అన్నారనమాట. ఇంకా ఆయన ఏం తినలేదు. తర్వాత మా పెద్ద బాబు పిజ్జా పీస్ కావాలి మమ్మీ అంటే సరే అని చెప్పేసి మళ్ళీ పిజ్జా అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా కేక్ పీస్ నాకు ఇచ్చేసాడు, వాడు వెళ్ళి పిజ్జా ఆర్డర్ చేసుకుంటున్నాడు. సో పిజ్జా తీసేసుకున్న తర్వాత సో రెగ్యులర్గా ఏం తినమండి, బయట ఫుడ్ పెట్టొద్దని చెప్పేసి మేమైతే చాలా హెల్త్ కేర్ తీసుకుంటాం అనమాట. సో బయట ఎక్కువగా పెట్టాను కాబట్టి ఎప్పుడో ఒకసారి కాబట్టి అంతగా ఏముండదులే అని చెప్పేసి ఏం లేదండి, ఏదో బ్రెడ్ ముక్క మీద ఏదో 4 కూరగాయల ముక్కలు వేసి ఇచ్చినట్టుగా అనిపించింది నాకు. సో టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు, నచ్చలేదు నాకు. సో ఇంత ముందుకు తిన్నానండి, సూపర్ ఉండే అనమాట. సో ఇది అంతగా నచ్చలేదు, కాకపోతే ఇంకా ఆర్డర్ చేసిన తర్వాత వదిలేయడం ఎందుకులే అని చెప్పేసి దాన్ని అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. ఇక్కడ చూడండి birthday boy birthday cake cut చేసుకుందాం రా వెళ్ళి ఇంటికి వెళ్ళి అంటే అస్సలు వినట్లేదు అనమాట, ఇక్కడే ఉండిపోతున్నాడు. సో చూడండి నేను జస్ట్ ఒక పీస్ తినేసి ఇస్తానంటే అసలు లాగేసుకుంటున్నాడు అనమాట. సరేలే తీసుకో అని చెప్పేసి ఇంక ఇచ్చేసాను. ఇంకా వాళ్ళు తింటే ఏముంది చెప్పండి, వాళ్ళు తింటే చాలు కదా. సో చూడండి ఎలా చేస్తున్నాడు అసలు.
ఇచ్చేసాను అనమాట. ఇంకా వాడు తినేసాడు, తినేసి కంప్లీట్ చేసేసుకున్నాడు. సో ఇక్కడ మా ఆయనతో చెప్తున్నాను, నువ్వు కూడా ఏదైనా తింటావా తినేసేయాలంటే అసలు ఏమొద్దు నాకు అని చెప్పాడు అనమాట. ఇంకా మా బాబుకి అయితే ఇచ్చేసాను. మా పెద్ద బాబు వచ్చేసి ఇక్కడ పిజ్జా పీస్ అయితే తినేసాడు అనమాట. వీడు కూడా చిన్నోడైతే తినేస్తున్నాడు. తినేసిన తర్వాత ఇంకొక పీస్ కావాలని చెప్పేసి మళ్ళీ ఇంకొక పీస్ అయితే ఆర్డర్ పెట్టేస్తే అది ఇద్దరు షేర్ చేసుకున్నారు, పిల్లలు ఇద్దరు కూడా షేర్ చేసుకున్నారు.
హాయ్ అండి, నా బర్త్డే, నాకు విషెస్ చేయరా మీరు? Thank you.